నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు దగ్గరలో ఉన్నాం గురుగారు.
Yeah yeah
so ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అని చాలా మందికి తెలుసుకోవాలని అంటూ ఉంటుంది.
yeah ఎగ్జాక్ట్లీ.
సింహరాశి గురించి తెలియజేయండి గురు.
సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ కేతువు యొక్క సంచారం రాశిలో సంచరిస్తుంది. అదేవిధంగా సప్తమ రాహువు, అష్టమంలో శని యొక్క సంచారం జరుగుతుంది. లాభస్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది. అయితే ఎప్పుడు కూడా మేజర్ ప్లానెట్స్నే మనం తీసుకుంటాం సంవత్సర ఫలితాలలో. సో మేజర్ ప్లానెట్స్ తీసుకుంటాం కాబట్టి ఈ మేజర్ ప్లానెట్స్ ఇచ్చేటువంటి రిజల్ట్స్లో మనకి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయం తీసుకుంటే సరిపోతుంది. సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ సింహం వారికి లగ్నకేతువు కొంతవరకు ఆధ్యాత్మిక ప్రయాణాన్ని చక్కగా ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మొదటి ఆరు నెలలు ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. అష్టమ శని నడుస్తుంది కదా అని భయపడాల్సిన లేదు. ఇంకొక విషయం చెప్తాను ఇక్కడ, మనకి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఏమి నడుస్తున్నా జన్మజాతకంలో మంచి ధనయోగం కనుక నడుస్తే అది ఆ శనితో సంబంధం లేదు.
ఓకే.
స్ట్రెస్ ఇస్తుంది, శ్రమనిస్తుంది, కొంచెం డ్రౌజీనెస్ని ఇస్తుంది, కొంచెం బద్ధకాన్ని ఇస్తుంది. వీటి నుంచి వీళ్ళు అధిగమించగలగాలి. అలాగే కొత్త అగ్రిమెంట్స్ చేస్తారు సింహం వారు మొదటి ఆరు నెలల్లో. ఎందుకంటే కొత్త కొత్తవి ఏవైనా కొత్త పరిచయాలు అవ్వడం, కొత్తగా అగ్రిమెంట్ చేయడం లాంటివి కూడా జరుగుతాయి చెప్పాలంటే. ఇక పన్నెండవ స్థానంలో ఒక ఆరు నెలల తర్వాత వస్తున్నాడు కాబట్టి ఆరు నెలల తర్వాత నుంచి ఇంకొన్ని కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ సింహము వారికి మొదటి ఆరు నెలలు కూడా అయితే వీరికి వివాహ సంబంధించినటువంటి విషయాల్లో చూసుకుంటే ఆన్లైన్లో చూసుకున్నటువంటి వాటి వల్ల తొందరగా సక్సెస్ అవ్వడము, రెండవది కులాంతర మతాంతర వివాహాలు అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉండడం, వీళ్ళకి ఎవరైనా సరే పార్ట్నర్షిప్స్లో వచ్చేటువంటి వారు కూడా కాస్త ఎన్ఆర్ఐ క్లయింట్స్ రావడము, అదేవిధంగా వీళ్ళకి ఎక్కువగా వివాహ సంబంధాలు కూడా విదేశీ సంబంధాలు కుదరడం అనేటువంటిది జరగనుంది చెప్పాలంటే.
ఓకే. ఓకే. ఆహా.
కాకపోతే కాస్త భక్తి భావము, కొంచెం ఆధ్యాత్మిక రంగాల్లోకి వెళ్ళడం అనేటువంటి చాలా బలంగా చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే గురుగారు.
అదేవిధంగా మరొక విషయం ఏంటంటే గమనించినట్లయితే ఇక్కడ వీరికి అష్టమ శని నడుస్తుంది కదా అని భయపడాల్సిన పని లేదు. అష్టమ శని వల్ల జరిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే సడన్ ఇన్సిడెంట్స్ అంటూ ఉంటాం మన లైఫ్లో. సడన్గా ఒక నిర్ణయం తీసుకుంటాం, సడన్గా ఎవరు పరిచయం అవుతారు, సడన్గా ఇంకోటి ఏదో నిర్ణయం తీసుకుంటాం. అంటే ఆల్ ఆఫ్ సడన్ అన్ని సడన్ సడన్గా జరుగుతుంటే అష్టమ శని ప్రభావం జరిగేటప్పుడు చూసుకున్నట్లయితే, అయితే ఈ అష్టమ శని యొక్క ప్రభావం అనేటువంటిది ఏం చేయాలి అంటే నిర్ణయాలు ఏది కూడా సడన్గా మీరు తీసుకోకపోతే చాలు, మీరు ఎందులోనే ఇబ్బంది పడరు.
ఓకే.
ఒక సమయం తీసుకొని దాని గురించి దాని గురించి నిర్ణయం తీసుకొని తీసుకోవాలి.
ఆలోచించుకుని తీసుకోవాలి.
ఆల్ ఆఫ్ సడన్ అంటే ఎలాంటి ఎలాంటి సందర్భాలు చెప్తాను. ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాం, కొంతమంది సడన్గా యూటర్న్ తీసేసుకుంటారు. అరే వెనక నుంచి వెహికల్ వస్తుంది ఏంటి చూడం, అదే మనం డ్రైవింగ్ దగ్గర నుంచి, మనం ఒక బిజినెస్ పెడుతున్నామంటే దాని ఆలోచన దగ్గర నుంచి, ఒక గృహం కొనుగోలు చేసే దగ్గర నుంచి, ఒక మిషనరీ కొనుగోలు చేసే దగ్గర నుంచి ఆల్ ఆఫ్ సడన్గా నిర్ణయాలు తీసుకుంటే శని యొక్క ప్రభావం పడుతుంది.
అవును. ఓకే.
దాన్ని కూలంకుషంగా ఆలోచించిన నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఎక్కువగా దక్షిణామూర్తిని, దత్తాత్రేయుణ్ణి ఎంత వీరు ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది.
ఓకే గురుగారు.
కాలభైరవ అష్టకం కూడా, ఎందుకంటే పంచమ స్థానం మీద శని యొక్క దృష్టి ఉంది కాబట్టి. ఇక వీరికి కొత్త ఉద్యోగ అవకాశాలు మొదటి ఆరు నెలలు బ్రహ్మాండంగా ఉంటాయి. తర్వాత ఉండవని కాదు, తర్వాత అంతా కూడా ఏంటంటే క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి బాగుండడం ఇటువంటివి. మరియు నెక్స్ట్ సిక్స్త్ మంత్ తర్వాత నుంచి కూడా ఏంటంటే వీరికి ఎక్కువగా అష్టమంలో శని ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క దృష్టి వల్ల అష్టమ శని ప్రభావం కూడా తగ్గుతుంది చెప్పాలంటే. అది జూలై నుంచి ఒక నాలుగు నెలల పాటు కొంత తగ్గుతూ ఉంటుంది. కాకపోతే తగ్గినప్పుడు శని వక్రించి వెనక్కి వచ్చినప్పుడు మాత్రం వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కొంత స్ట్రెస్ అవుతూ ఉంటుంది. కొంత ప్రేమ వ్యవహారాలు లాంటి విషయాల్లో కూడా వీళ్ళు వెళ్తూ ఉంటారు చెప్పాలంటే. అది కొంచెం చూసుకోవాలి వీరు, ఎందుకంటే పంచమం మీద శని దృష్టి పడ్డప్పుడు ఇటువంటివి కలుగుతూ ఉంటాయి. సో అది ఇక వీరు ఎక్కువగా ఆరాధన చేయవలసినటువంటి పరిస్థితి అంటే ఎవరిని ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలంటే కాలభైరవుడు, దక్షిణామూర్తి యొక్క ఆరాధన.
ఓకే.
ఉదయం నిద్రలేచిన వెంటనే వీళ్ళకి లగ్నంలో కేతు సంచారం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క పది నిమిషాలు కనుక వీళ్ళు గణపతిని ఆరాధించినట్లయితే ఎలా ఉంటుందంటే కేతు ఉన్నప్పుడు రెండు మూడు రకాల రిజల్ట్స్ ఇస్తాడు. ఏంటంటే వైరాగ్యం ఇస్తాడు, అప్పుడే ఆ వద్దులే అనిపిస్తూ ఉంటుంది, అప్పుడే గొప్ప జ్ఞానాన్ని ఇస్తాడు, అప్పుడే ఆధ్యాత్మికతనిస్తాడు, అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తూ ఆధ్యాత్మికతని ఇస్తూ అప్పుడే వద్దనుకునే లక్షణాలను ఇస్తుంటాడు. ఇవి బ్యాలెన్స్ అవ్వడానికి వీరు ఎంత గణపతిని ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది.
ఓకే. ఓకే గురుగారు.